హాయ్. ఆత్మీయతలు, అనుబంధాలు, ప్రేమానురాగాలు, భేషజం లేని గౌరవాలు ఇచ్చిపుచ్చుకునే తత్వాలు, స్నేహపూరిత వాతావరణంలో పెంచుకునే పంచుకునే గొప్ప అనుబంధాలు, బాంధవ్యాలకి తార్కాణంగా ఈ రోజున మీ ముందరకు ఒక మంచి విషయం అందజేస్తున్నాం. అది పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం జనవరి మాసం. అప్పటికే సినీ వినీల ఆకాశంలో కోట్లాది మంది తెలుగు సినీ ప్రేక్షకుల హృదయాలలో విజేతగా శ్రీ నందమూరి తారక రామారావు గారు సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ప్రజా విజేతగా అద్భుతమైనటువంటి విజయాలు సాధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ఘట్టం ప్రారంభమైంది. ఆ సందర్భంగా శ్రీ ఎన్టీఆర్ మద్రాసు నుంచి ప్రత్యేకంగా విజయ ప్రొడక్షన్స్ అధినేత శ్రీ నాగిరెడ్డి గారిని పిలిపించుకున్నారు ఒకరోజు ముందుగా. విజయ ప్రొడక్షన్స్ అనగానే ఇద్దరు వ్యక్తులు మన మనసులో స్ఫురిస్తారు. అందులో మొదటి వారు శ్రీ బి నాగిరెడ్డి గారు అయితే, రెండవ వ్యక్తి శ్రీ చక్రపాణి గారు. ఇక్కడ విజయ ప్రొడక్షన్స్ అంటేనే తెలుగు సినీ చరిత్రలో విజయ ప్రొడక్షన్స్ పేరు లేకుండా బహుశా తెలుగు సినీ చరిత్రను విశ్లేషించడం అనేది దుస్సాహసమే. విజయ ప్రొడక్షన్స్ తెలుగు సినీ చరిత్రలోనే కాదు, దక్షిణ భారతదేశంలో కూడా ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలు, అదే సందర్భంలో ఉత్తర భారతదేశంలో కూడా ఎన్నో అద్భుతమైనటువంటి చిత్రాలు నిర్మించింది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఇద్దరు సినీ ప్రముఖులు ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా ఆక్యుపై చేశారు. అందులో మొదటి వ్యక్తి శ్రీ ఎంజి రామచంద్రన్ అయితే, రెండో వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. శ్రీ ఎన్టీఆర్కి వెనుకగా అత్యంత కీలకంగా ముఖ్యంగా విజయ ప్రొడక్షన్స్ ఎన్నెన్నో అద్భుతమైనటువంటి విజయాలని అందించింది. పంతొమ్మిది వందల యాభై షావుకారు చిత్రం నుంచి ఎన్నెన్నో అద్భుతమైనటువంటి సినిమాలు శ్రీ ఎన్టీఆర్ గారితో నిర్మించింది. ఒక జానపద నాయకుడిగా పాతాళ భైరవి తోటరాముడు, ఒక జగదేక వీరునిగా జగదేక వీరుని కథలో ప్రతాపుడి పాత్ర. ఇక కలియుగ దైవం శ్రీకృష్ణుడికి అద్భుతమైనటువంటి మెరుగులతో శ్రీకృష్ణుడి అవతారాన్ని ప్రతిబింబజేసింది మాయాబజార్. ఇలా ఎన్నెన్నో అద్భుతమైనటువంటి చిత్రాలు శ్రీ ఎన్టీఆర్ గారితో విజయ ప్రొడక్షన్స్ నిర్మించింది. విజయ ప్రొడక్షన్స్ అంటేనే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటేనే విజయ ప్రొడక్షన్స్ అనేటువంటి పద్ధతిలో ఎన్నెన్నో అనూహ్యమైనటువంటి విజయాలు విజయ ప్రొడక్షన్స్ అందించడమే కాకుండా ఎన్టీఆర్ గారి యొక్క పేరు ప్రఖ్యాతులు దశ దిశలా వ్యాపించడానికి విజయ ప్రొడక్షన్స్ పునాదులుగా నిలబడిందనేది నిస్సందేహం. ఆ సందర్భంలో ముఖ్యమంత్రిగా తాను ప్రమాణ స్వీకారానికి శ్రీ నాగిరెడ్డి గారిని సాదరంగా శ్రీ ఎన్టీఆర్ ఆహ్వానించారు. స్వయంగా ప్రమాణ స్వీకారం రోజున తన కారులో నాగిరెడ్డి గారిని కూర్చోబెట్టుకొని తదనంతరం తన ముఖ్యమంత్రి కార్యాలయంలో శ్రీ ఎన్టీఆర్ గారు తన స్థానంలో కూర్చుంటూ ఎదురుగా ఉన్న నాగిరెడ్డి గారికి వినమ్రంగా నమస్కరించి, నా ఈ ఉన్నతికి, నా ఈ అద్భుత విజయాలకి మీరు ఇచ్చినటువంటి చేయూతే కారణం. రాజకీయంగా కూడా నేను ఇన్ని అద్భుతమైనటువంటి విజయాలు సాధించానంటే దానికి కూడా కారణం మీరే. నా చేత ఒక అద్భుతమైన పాలన అందించండి అని వినమ్రంగా ఎన్టీఆర్ నాగిరెడ్డి గారికి నమస్కారం చేస్తే, నాగిరెడ్డి గారు కూడా ఏడు పదులు దాటినటువంటి నాగిరెడ్డి గారు చేతులు జోడించి, అదే సందర్భంలో ఆయన చేతిలో ఉన్న చేతికర్రతో సహా చేతులు జోడించి ఎన్టీఆర్ గారికి నమస్కారం చేయటం అనేది ఒక అద్భుతమైనటువంటి ఘటన. ఇక్కడ ఎటువంటి భేషజాలు లేవు, గౌరవ మర్యాదలు చక్కటి సంస్కార భావాలతో ఇద్దరిచ్చిపుచ్చుకున్నారు. ఎన్నెన్నో అద్భుతమైనటువంటి విజయాలను అందజేసినటువంటి విజయ ప్రొడక్షన్స్ అధినేతని సాదరంగా ఆహ్వానించడమే కాకుండా తన మూలాలు విజయ ప్రొడక్షన్స్ అనేటువంటి విషయాన్ని తన యొక్క మన ఫలకం మీద ముద్ర వేసుకొని నాగిరెడ్డి గారిని గౌరవించడం అనేది ఎన్టీఆర్ గారి యొక్క ఔన్నత్యమైతే, అదే సందర్భంలో ఎటువంటి భేషజాలు లేకుండా ఎన్టీఆర్ గారికి ప్రత్యుత్తరంగా వినమ్రంగా నమస్కరించడం అనేది నాగిరెడ్డి గారి యొక్క సంస్కారం. చూశారండి, ఔన్నత్యం, సంస్కారం. ప్రేమలు, అనుబంధాలు, ఆత్మీయతలు, భేషజాలు లేని గౌరవాలు ఇచ్చిపుచ్చుకోవటాలు, చక్కటి సంబంధ బాంధవ్యాలు నెలకొల్పుకోవటాలు ఎప్పటికీ కూడా ఒక ఆదర్శమే. ఆనాటి ఆ గొప్ప సంఘటన ఎందరెందరో వెన్నుల్లో చెప్పుకోవటం కూడా కొద్దో గొప్ప మా మనసుల్లో ఉన్నమాట. చూసారా ఎంత అద్భుతమైనటువంటి విషయమో. ఈనాటి ఈ తరానికి ఆనాటి ఆ ఆదర్శం ఒక పరంపరగా కొనసాగాలని, అటువంటి చక్కటి సంబంధ బాంధవ్యాలు అనేవి ప్రతి మనిషికి మనిషికి మధ్య స్థాయి భేదాలు లేకుండా కొనసాగాలని కోరుకుంటున్నాం. మీరందరూ కూడా ఈ విషయాన్ని ఆమోదిస్తారని అనుకుంటున్నా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అద్భుతమైనటువంటి కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Tamanna Jagarlapudi, counselling psychologist, corporate trainer. మీ అందరికీ కూడా దసరా విజయదశమి పండుగ శుభాకాంక్ష.